Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. TET update, in service టీచర్ల టెట్ అంశం పార్లమెంటు దృష్టికి, RTE act సవరణ కోసం. ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనం ఒక రూల్ చూస్తూ ఉన్నాం, మ్యాటర్ అండర్ రూల్ 377. ఇది డిసెంబర్ 2, 2020 తారీఖునైతే పార్లమెంటు దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మనం చూసినట్లయితే Honourable Supreme Court declared a judgment at September 1, 2025. దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వ ఉపాధ్యాయుల ఆందోళనను పార్లమెంటు దృష్టికి తీసుకెళ్లిన MP DK Aruna. Right to Education Act RTE Act చట్ట సవరణ చేయాలని ప్రశ్నను లేవనెత్తిన ఎంపీ డికే అరుణ. ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో ప్రభుత్వ ఉపాధ్యాయుల్లో తీవ్ర ఆందోళన కలిగించింది. ఈ తీర్పు ప్రకారము పదవీ విరమణకు ఇంకా 5 ఏళ్లకు పైగా సర్వీస్ ఉన్న ఉపాధ్యాయులందరూ 2 ఏళ్లలోపు టెట్ తప్పనిసరిగా ఉత్తీర్ణులు అవ్వాలని పేర్కొంటూ సుప్రీంకోర్టు అయితే తీర్పును వెలువరించింది. టెట్ కనుక క్వాలిఫై కాకపోతే అటువంటి ఉపాధ్యాయులు తప్పనిసరిగా ఉద్యోగం నుండి తొలగించాల్సిందే అని చెప్పడం జరిగింది. అదేవిధంగా 5 ఏళ్ల కంటే తక్కువ సర్వీసు ఉన్నవారు టెట్ లేకుండా కొనసాగవచ్చు, కానీ వారికి ప్రమోషన్లకు అర్హత ఉండదు. ఇటువంటి అనేక అవకాశాలు కోల్పోతున్నారని ఉపాధ్యాయులు ఈ అంశం కేంద్రం దృష్టికి తీసుకెళ్లాలని మహబూబ్ నగర్ ఎంపీ డికే అరుణ కోరారు. సుప్రీం తీర్పుతో దేశవ్యాప్తంగా ఉన్న 20 లక్షల మంది ఉపాధ్యాయులతో పాటు తెలంగాణలో సుమారు 40,000 మంది ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు ఆందోళన చెందుతున్నారు. ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు ఇది తీరని అన్యాయానికి గురవుతున్నారని వారి ఆందోళనను దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం Right to Education RTE Act చట్టం 2009కి సవరణ తీసుకురావాలని కేంద్రాన్ని కోరిన మహబూబ్ నగర్ ఎంపీ. అదేవిధంగా వివిధ రాష్ట్రాల్లోని ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఈ విధంగా అయితే ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు టెట్ నిబంధన అనే అంశం మీద తొలగించాలని వారు పార్లమెంట్ దృష్టికి తీసుకెళ్తున్నారు. అదేవిధంగా రాబోయేటువంటి ఈ శీతాకాల సమావేశాల్లో ఈ టెట్ అంశంపై ఒక డ్రాఫ్ట్ను కూడా రూపొందిస్తున్నట్లుగా మనకి ఇటీవల సమాచారం కూడా రావటం జరిగింది. ఆ విధంగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నారు.